బాబుబాయ్ అయిపోయిందా? One minute sir, one minute sir.
ఆ, ఈ లేడీతో అక్రమ సంబంధం ఉండేది ఈ అక్యూజ్తో. తరువాత లేడీ నుండి ఆ, లోన్ కూడా తీసుకున్నారు. ఐదు లక్షల ఐదు ఆ, యాభై వేల ఐదు వేలు ఐదు వేలు లోన్ కూడా తీసుకున్నారు. మన అందరికీ తెలుసు, దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాజీవ్ నగర్లో వృద్ధ దంపతుల దారుణ హత్య జరిగింది. ఆ, ఆ, మన ఆనరబుల్ సీఎం సార్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ హత్య కేసు ఛేదించడం జరిగిందా లేదా సార్ కూడా అడిగారండి. ఆ, దాదాపు ఒక వారం ఆ, ఆ, చాలా కష్టపడి మేము ఆ కేసులో ఎటువంటి ఇనిషియల్గా క్లూజ్ లేకపోయినా కూడా సాంకేతిక ఆధారాల మీద మీద బేస్ చేసుకొని మేము కేసుని ఛేదించాం. అందుకే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ, పిలవడం జరిగింది. ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ సాయంత్రం ఫోర్ థర్టీ ఆ సమయంలో ఆ, మృతుడు గంపల యగేంద్ర బాబు, ఆయన మేనల్లుడు, ఆయన ధనలక్ష్మి అనే లేడీ ఫోన్ చేసి ఈ ఇన్- ఇల్లు ఇంటి ప్రధాన ద్వారం ఆ, ఇప్పుడు కూడా ఆ, తెరలేదు, తర్వాత బయట కొన్ని బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి అని ఆ, చూస్తున్నామని చెప్తే, ఆ, ఆ విధంగా వాళ్ళు కూడా పోలీస్కి సంప్రదిస్తే పోలీస్ వెళ్ళి ఆ, తర్వాత ఆ, వాళ్ళు వన్ వన్ టూకి డయల్ చేస్తే ఫస్ట్ బ్లూ కోల్ట్ సందర్ సందర్శించారండి. తర్వాత ఆ, పోలీస్ వాళ్ళు వెంటనే వచ్చారండి. ఆ, వచ్చి ఆ, చూస్తే నెక్స్ట్ క్లూస్ టీమ్ పిలవడం జరిగింది. తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఆ, ఇద్దరు కనిపించింది, మర్డర్ జరిగింది, అది కూడా స్పష్టంగా తెలిసింది. సో లేడీ డిసీజ్డ్ మేడ నుండి ఫోర్ అండ్ హాఫ్ తులాల బంగారం, ఒక గొలుసు గొలుసు ఆ బంగారం ఆ, ఆ, అది కూడా ఆ, మంగళసూత్రం అది కూడా మిస్ అయిందని కనిపించింది. ఇనిషియల్గా గుర్తు తెలియని దుండగులు చేసి ఉంటారని మేము అనుకున్నాము. తర్వాత ఆ రోజు D C P crime, D C P two and local A C P, local inspector, నేను మేము అందరం వెళ్ళాము. మరుసటి రోజు డీసీపీ వన్, డీసీపీ అడ్మిన్ కూడా క్రైమ్ సీన్ విజిట్ చేశారండి. Next slide. So ఇక్కడ చూస్తూ మనం చూడొచ్చు, చాలా కిరాతకంగా హ- హత్య చేయడం జరిగింది. మల్టిపుల్ స్టాబ్ ఇంజరీస్ ఉన్నాయి బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ ఒంటి మీద. ఇక్కడ ఫస్ట్ పోయి చూస్తే ఆ, మనకు క్లియర్గా తెలిసింది, తెలిసిన వాళ్ళే ఈ హత్య చేశారని. ఎందుకంటే ఆ వ్యక్తిని చూసి యోగేంద్ర బాబు ఆ, తలుపు తెరిచి అలౌ చేశారండి లోపలికి రావడానికి, నంబర్ వన్. నంబర్ టూ, బయటికి వెళ్ళినప్పుడు ఆ హ- ఎ- ఎవరు హత్య చేశారు, ఆ, ఈ ఫ్యామిలీ కపుల్కి ఒక సిస్టమ్ ఉండేది. ఒక పర్టికులర్ టైప్గా లాక్ చేసి అది ఆ, ఒక ప్లాస్టిక్ ఆ, అక్కడ పెట్టేసి వెళ్తారు. అదే మాదిరిగా వాళ్ళు చేశారు ఆ, ఆ హత- ఆ, ముద్దాయి. అందుకే చాలా మందికి ఆ రోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ ఏమనిపించిందంటే ఆ, వాళ్ళు బహుశా హస్బెండ్ వైఫ్ బయటికి వెళ్ళారు, అందుకే ఆ, ఎవరు స్పందించడం లేదని చాలామంది అనుకున్నారు. సో ఆ, అది క్లియర్గా తెలిసింది, ఒక తెలిసిన వాడే హత్య చేశాడని. తర్వాత మనం క్లూ వెతకడం మొదలు పెట్టాము. నెక్స్ట్, అక్యూజ్డ్ వైఫ్ చనిపోయిన తర్వాత అక్రమ సంబంధం పెట్టుకున్నారు త్రీ ఫోర్ ఇయర్స్ నుండి, అంతేనా?
Okay sir.
Three four years కదా. ఆ, ఈ లేడీతో అక్రమ సంబంధం ఉండేది ఈ అక్యూజ్తో. తర్వాత లేడీ నుండి లోన్ కూడా తీసుకున్నారు. ఐదు లక్షల ఐదు ఆ, యాభై వేల ఐదు వేలు ఐదు వేలు లోన్ కూడా తీసుకున్నారు. కానీ కానీ ఆ, ఈ వ్యక్తికి ఖర్చులు ఎక్కువ ఈ అక్యూజ్డ్కి. సో ఇంకా వేరే చోట నుండి కూడా లోన్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ అన్ని లోన్ ఎలా తీర్చాలని ఐడియా రాలేదు. ఫైనల్గా ఈమె ఇంటికి చాలాసార్లు వచ్చారు ఈ అక్యూజ్డ్. ఇక్కడ మేడలో ఉన్న మంగళసూత్రం చూశారు. ఆ మంగళసూత్రం అమ్మితే దాదాపు నాలుగు నుండి ఐదు లక్షలు వస్తుంది అని ఆలోచించారు. అందుకే ఆ మంగళసూత్రం దొంగలించడానికి వెళ్ళారు. తర్వాత స్కఫల్ జరిగింది. అప్పుడు లేడీ డిసీజ్ని చంపారు. ఆ ఆ పక్కన అప్పుడు జెంట్ డిసీజ్ కూడా అతను కూడా వచ్చారు. అతనితో కూడా స్కఫల్ జరిగింది. ఆ, కాబట్టి అతన్ని కూడా చంపాల్సి వచ్చింది. అది ఇనిషియల్గా అతను ఏం చెప్పారంటే, ఆ నాతో అక్రమ సంబంధం ఉంది అని ఆ జెంట్ డిసీజ్ లేడీ డిసీజ్ని చంపారు, తర్వాత నేను జెంట్ డిసీజ్ని చంపానని ఇనిషియల్గా అతను చెప్పాడు. కానీ తర్వాత మేము సీన్ ఆఫ్ క్రైమ్ రికన్స్ట్రక్ట్ చేస్తే, ఇంట్రోగేట్ చేస్తే అతను నిజం చెప్పారంటే మేమే ఇద్దరిని చంపాము, మేము మంగళసూత్రం దొంగల దొంగతనం చేయాలి, మాకు చాలా అప్పులు ఉన్నాయి, అందుకే ఈ పని చేస్తామని చెప్పారు. ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. ఇంకా ఎక్కువ డ్రోన్స్ వస్తే ముఖ్యంగా నగర శివారు ప్రాంతంలో యూజ్ చేస్తాం. ఎందుకంటే మనకు తెలుసు, ఒకవైపు దువ్వాడ అంటే అనకాపల్లి జిల్లా, ఇటువైపు విజయనగరం జిల్లా. సో మా మామూలుగా ఒక జిల్లాలో హత్య చేసి ఇంకొక జిల్లాలో బాడీ పాడేసి వెళ్ళిపోవడం, లేకపోతే నేషనల్ హైవే దగ్గర బాడీ వదిలేసి పాడిపోవడం, అది ఒక కామన్ మోడస్ ఆపరండి. సో ఇది దృష్టిలో పెట్టుకొని మేము ఇంకా డ్రోన్స్ తెప్పిస్తున్నాం. మనం ఫ్యూచర్లో కూడా నగర శివారు ప్రాంతం మీద ఎక్కువ దృష్టి పెట్టడానికి ఏర్పాటు చేస్తాం.